వీళ్ళిద్దరూ మాధురి కోసం ఇన్నిన్ని త్యాగాలు చేశారు, మరి నువ్వేం చేస్తావు అన్నయ్యగా, చాలా ప్రగల్భాలు పలికావు కదా అని ప్రతాప్ నిలదీస్తూ ఉండటంతో యువరాజ్ తలదించుకుంటాడు. ఓ నీ దగ్గర ఏమీ లేవా అని ప్రతాప్ హేళన చేస్తూ ఉంటే, చూడు నేను వేరు నా తమ్ముడు వేరు కాదు, కాబట్టి నీకు ఇవ్వాల్సిందే ఇచ్చాం కదా, మిగతాది మా అక్క ఇస్తుంది, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని కేదార్ చెప్తాడు. అలాగే నేను ప్రతాప్ వెళ్ళిపోతాడు. అన్నయ్య అంటూ మాధురి చాలా సంతోషంగా కేదార్ని హక్ చేసుకుంటుంది. Thank you అన్నయ్య కాపాడినందుకు అని కేదార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. చూసావా వంశీ, వీళ్ళు అన్నయ్యలు మాధురికి అస్సలు అవసరం లేదు, నా దీవెనలే శ్రీరామ రక్ష, అన్నయ్య దీవెనలు అస్సలు అవసరం లేదని మాట్లాడావు కదా. ఇప్పుడు వీళ్ళిద్దరూ లేకపోయి ఉంటే మాధురి ఈ పాటికి ఆ ప్రతాప్ దగ్గర బందీగా ఉండేది. ఇప్పటికైనా అర్థం చేసుకో, వీళ్ళ విలువ తెలుసుకో, మాధురికి వీళ్ళ దీవెనలు ఎప్పటికైనా అవసరమే అని కౌశికి చెప్తుంది. దాంతో వెంటనే వంశీ నన్ను క్షమించండి అంటూ కేదార్ యువరాజ్ చేతులు పట్టుకొని వేడుకుంటూ ఉంటాడు. వదిలే బావా అని యువరాజ్ అంటే, నేనెలా మిమ్మల్ని వదిలేస్తాను అనుకుంటున్నారు, మీ దీవెనలు మాధురికి ఎంతో అవసరం, మీరిద్దరూ కలిసి ఆశీర్వదించండి అని వంశీ చెప్తాడు. నేను చాలా పెద్ద తప్పు చేశాను, మీ విలువేంటో నాకు ఇప్పుడు అర్థమైంది, రండి బావా రండి, ఇద్దరూ కలిసి ఆశీర్వదించండి, కాదనకండి అని వంశీ చెప్పడంతో అలాగేనంటూ కేదార్ యువరాజు ఒకేసారి మాధురిపై అక్షింతలు చల్లుతూ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఈ రోజు కోసమే కదా నేను ఎప్పటి నుంచో ఎదురు చూసింది అని కౌశికి మనసులో చాలా సంతోషపడుతూ ఉంటే సుధాకర్ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటాడు. నిసి వైజయంతి మాత్రం విసుగ్గా చూస్తూ ఉంటారు. దాత్రి అయితే ఆనంద బాష్పాల్ని కారుస్తూ మరీ చూస్తూ ఉంటుంది. అయితే యువరాజు కేదార్ వైపు చాలా ప్రేమగానే చూస్తూ ఉంటే కేదార్ కూడా యువరాజ్ వైపు ప్రేమగా చూస్తూ ఉంటారు. అయితే ఈ లోపలే, ఏంటి సార్ మీరు చాలా ప్రగల్భాలు పలికారు, మీరు ఇచ్చేది ఏమీ లేదా అని ప్రతాప్ మాట్లాడిన మాటల్ని యువరాజ్ గుర్తు చేసుకుంటూ రా నిషి అంటూ నిషిని చేయి పట్టుకొని లాక్కొని వెళ్తాడు. అబోడా యాడికి నిషిని లాక్కు వెళ్తున్నావు అని వైజయంతి అరుస్తూ ఉంటుంది. ఇక యువరాజు నేరుగా నిషిని తన బెడ్రూమ్లోకి తీసుకొచ్చి, నిషి ఆ కేదార్ గాడు అక్క దగ్గర చాలా మార్కులు కొట్టేస్తున్నారు, నేను మాధురికి ఏమీ ఇవ్వలేకపోతున్నాను, నీ నగ ఏదైనా ఒకటి ఉంటే ఇస్తావా, నేను మాధురికి గిఫ్ట్గా ఇస్తాను అని యువరాజ్ అనడంతో ఇవ్వాల్సిందేనా అని నిషి అంటుంది. ప్లీజ్ నిషి ఏదో ఒకటి ఇవ్వవా అని యువరాజ్ అనడంతో సరేలే అంతా పోయేదే వచ్చేదేమీ లేదు ఇస్తానుండు అని నిషి ఒక నగ ఇస్తుంది. Thanks Nishi అంటూ యువరాజు వెంటనే కిందికి వచ్చి, మాధురి నా తరపున నీకు ఒక చిన్న గిఫ్ట్ అని నగ బాక్స్ని ఇవ్వటంతో మాధురి దానిని ఓపెన్ చేసి చాలా బాగుందన్నయ్య, thank you so much అని కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉంటుంది. అబ్బా అమ్మి నగ ఎంత బాగుందో, యువరాజు చాలా బాగుంది అని వైజయంతి అంటే, మాధురి నీకోసమే స్పెషల్గా తయారు చేయించానమ్మా అని యువరాజ్ చెప్పడంతో నిషి కోపంగా చూస్తూ ఉంటుంది. ఆ మేనంతో చేతులు కలిపి ఉంటే ఇలాంటి గతి వచ్చి ఉండేదే కాదు కదా అని నిషి మనసులో అనుకుంటూ ఉంటుంది.
ఈ కేదార్ ఉన్నాడు ఎందుకు, వట్టి అక్షింతలు మాత్రమే వేశాడు అని వైజయంతి అంటే, కేదార్ ఇచ్చిన లెక్కల్ని నువ్వు వెలగట్టలేవులే వైజయంతి, వాడు ఇచ్చిన దాని ముందు ఈ యువరాజ్ ఇచ్చింది దేనికి పనికిరాదు అని సుధాకర్ అంటాడు. ఈయనొకడు మధ్యలో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు అని వైజయంతి బాధపడుతూ ఉంటుంది. సరే ఏదైతేనే సీమంతం చాలా బాగా జరిగింది, ఇక మేము బయలుదేరుతాం వదినా అని వంశీ వాళ్ళ అమ్మ అంటుంది. మాధురి సమయానికి ట్యాబ్లెట్లు వేసుకో, బాగా తిను అని వైజయంతి ఏడుస్తూ సాగనంపుతూ ఉంటుంది. ఇక మాధురి, సుధాకర్, కేదార్, యువరాజ్ అందరినీ కూడా ఒక పెద్ద హగ్ ఇచ్చేసి వెళ్ళొస్తాను వెళ్ళొస్తానని చెప్తూ ఉంటుంది. దాత్రి, కౌశికి అందరూ కూడా సరే వెళ్ళిరా మాధురి జాగ్రత్త అని చెప్తూ సాగనంపుతూ ఉంటారు. యువరాజ్ నువ్విప్పుడు సంతోషమే కదా మాధురి సీమంతంలో ఉన్నందుకు అని వైజయంతి అనడంతో అవునమ్మా అని యువరాజ్ అంటాడు. సంతోషమే కదా కేదార్ అని దాత్రి కూడా అడగటంతో ఆ సంతోషం అని కేదార్ కూడా చెప్తాడు. మాధురి వెళ్ళగానే అమ్మి కౌశికి ఈ అమ్మిని పంపిస్తానని చెప్పావు కదా, ముందు శ్రీవల్లిని పంపించేసేయ్ అని వైజయంతి అనడంతో సరే వెళ్తున్నాను అని శ్రీవల్లి అంటుంది. ఆగు శ్రీవల్లి, నీకు తలకి గాయమైంది, ఈ పరిస్థితుల్లో ఎలా వెళ్తావు, తగ్గిన తర్వాత వెళ్దువులే అని కౌశికి అంటుంది. అవునని దాత్రి కూడా అంటుంది. లేదమ్మి నువ్వు పంపిస్తానని చెప్పావు, ఈ శ్రీవల్లి వెళ్ళిపోవాల్సిందే అని వైజయంతి అంటుంది. మీరే చూస్తున్నారు కదా ఎలా వెళ్తుంది అని కౌశికి అంటే ఆ ఎమ్మి వెళ్తానంటుంటే మీకేంటి బాధ అని వైజయంతి అంటుంది. లేదక్కా నేను వెళ్ళిపోతానులే అని శ్రీవల్లి చెప్తుంటే, చూడమ్మి కౌశికి నువ్వేదైనా చెప్పాలనుకుంటే కాచీకి చెప్పు, నాకు కాదు అని వైజయంతి అనడంతో కాచీ గాయం చూస్తున్నావు కదా, తగ్గిపోయిన తర్వాత వెళ్తుంది, ఒక 2-3 డేస్ టైం ఇవ్వు అని కౌశికి అనడంతో అలాగేనని కాచి అంటుంది. సరే కాచి ఒప్పుకుంది కదా, లోపలికి పద శ్రీవల్లి అని దాత్రి అంటుంది. ఈ అమ్మ ఏంటి సరేనని చెప్పి లోపలికి వెళ్ళిపోయింది అని వైజయంతి చాలా కోపంగా శ్రీవల్లి వైపు చూస్తూ ఉంటే దాత్రి ఇదంతా గమనించుకుంటూ ఉంటుంది. తర్వాత టీనా మీనన్ దగ్గరికి వచ్చి సారీ బాయ్ అని జరిగిన విషయం మొత్తం చెప్తుంది. ఏంటి టీనా ఏం మాట్లాడుతున్నావు, ఒక సాధారణ ఆడది నిన్ను షూట్ చేసిందా, నిన్ను పరుగులు పెట్టించిందా, ఆ నిషిని కాపాడిందా, నేను నమ్మలేకపోతున్నాను. ఒక ఆడది కేవలం ఒక ఆడదాన్ని నువ్వు ఎదిరించి ప్రాణాలు తీసి రాలేకపోయావా? ఇప్పుడు నేను చేతగాని వానని ఆ యువరాజ్కి అర్థమైపోతుంది కదా, నన్ను తక్కువ అంచనా వేస్తాడు. లేదు యువరాజ్కి నేను ఇప్పుడు చూడు ఏం చేస్తాను అని వెంటనే యువరాజ్కి ఫోన్ చేస్తూ ఉంటాడు. బాయ్ నేనే చేద్దామనుకున్నా అని యువరాజ్ అంటే, ఏంటి నీ భార్య తప్పించుకుందని విర్రవీగుతూ చేద్దామనుకున్నావా? నేను నీ చెల్లెలు సీమంతంలో చెప్పకుండా చేశాను, ఇప్పుడు చెప్పి చేస్తాను. తప్పించుకున్న నీ భార్య నిషితో సహా నీ కుటుంబంలో ఏ ఒక్కరూ కూడా ప్రాణాలతో మిగలరు, ఇప్పుడు చెప్పి చేస్తున్నాను అని మీనన్ అంటే, బాయ్ నా భార్య జోలికి వచ్చి ముందే తప్పు చేశారు, ఇప్పుడు మరొక తప్పు అని యువరాజ్ అంటుంటే, పిల్ల బచ్చావి ఈ బాయ్కే వార్నింగ్ ఇచ్చేంత వాడివైపోయావా?
చూస్తూ ఉండు, ఈ రాత్రికే నీ వాళ్ళందరూ కూడా కాపాడండి కాపాడండి అని ఒక్కొక్కరు ప్రాణభయంతో పరుగులు పెడతారు. అందరినీ ఊచకోత కోసిన తర్వాత చివర్లో నీ ప్రాణాలు కూడా తీసేస్తారు అని మీనన్ చెప్తుంటే, బాయ్ ఒక్కసారి నేను చెప్పేది వినండి బాయ్, అంతవరకు వెళ్ళకండి బాయ్ అని యువరాజ్ వేడుకుంటూ ఉంటాడు. ఒక్కసారి ఈ మీనన్ డిసైడ్ అయిన తర్వాత దేనికి తగ్గను కాక తగ్గడు, ఎవరి మాట విండు, చూస్తూ ఉండు, రెడీగా ఉండు అని ఫోన్ పెట్టేస్తాడు. ఆ శ్రీవల్లి ఆ గొడవలో చచ్చి ఉంటే బాగుండేది అని వైజయంతి అనుకుంటూ నిద్రపోతూ ఉంటే సుధాకర్ కూడా పడుకుంటూ ఉంటాడు. కాచి నేను చెప్పేది విను, నేను ఏ తప్పు చేయలేదు అని బూచి అంటే నేను చచ్చినా నమ్మను అని కాచి బూచి ఇద్దరు నిద్రపోతూ ఉంటారు. ఈరోజు చావు అంచుల వరకు వెళ్ళాను, ఇంకెప్పుడు నాకు అలాంటి పరిస్థితి రాకూడదు అని నిషి వేడుకుంటూ ఉంటుంది. సరే ఇక పడుకోండి అని దాత్రి చెప్పటంతో కేదార్ శ్రీవల్లి కూడా నిద్రపోతూ ఉంటారు. నువ్వు ఫోన్ చూడకుండా ఇక నిద్రపో కీర్తి అని కౌశికి కీర్తి కూడా నిద్రపోతూ ఉంటారు. ఇక 12 తర్వాత యువరాజు సమయం చూసుకుంటూ రౌడీలు వస్తారు, ఇప్పుడు బాయ్ మనుషులు చంపుతారు, అడ్డుకోవాలి అని అనుకుంటూ వెయిట్ చేస్తూ ఉంటాడు. అందరూ క్షేమంగా ఉన్నారో లేదోనని నిద్రపోతూ ఉంటే అందరి గదులకు వెళ్ళి ఒక్కొక్కరిని చూసుకుంటూ ఉంటారు. ఇక దాత్రి కేదార్ వల్ల గదికి కూడా వెళ్ళి కేదార్ని ఏమైనా సహాయం చేయమని అడుగుదామా అని కేదార్ని లేపబోతూ, వద్దులే నా కుటుంబాన్ని నేనే కాపాడుకుంటాను అని యువరాజ్ మనసులో అనుకుంటూ బయట కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక అప్పుడే రౌడీలు వస్తూ ఉంటారు. బాయ్కి నేనంటే ఏంటో చూపిస్తాను, ఇంకెప్పుడు కూడా నా జోలికి రాకుండా యువరాజ్ అంటే ఏంటో చూపిస్తాను అని అనుకుంటూ ఇక రౌడీలు రావటంతో రన్రా అంటూ ఒక్కొక్కరిని యువరాజ్ చితక్కొడుతూ ఉంటాడు. అయితే ఉన్నట్లుండి ఏదో పెద్ద సౌండ్ రావటంతో కేదార్ ఉన్నట్లుండి కళ్ళు తెరిచి చూస్తూ ఉంటాడు. ఇక రానున్న ఎపిసోడ్లో దాత్రి కేదార్ రౌడీలందరినీ కూడా ఊచకోత కోసేస్తారు.